హాస్పిటల్ పోయినాం సార్. నా భార్యకు బాగాలేక పామిడికి పోయింటే ఆడ రక్త పరీక్ష చేసి డెంగ్యూ జ్వరం అని చెప్పి నిర్ధారించినారు. నిర్ధారించి ఈడ వైద్యం కాదు, అనంతపూర్ తీసుకొని పోండి అన్నారు. అప్పుడే మేము అనంతపూర్ తీసుకొని పోయినాము. పోయే లోపల పన్నెండు అయింది టైము, పదకొండున్నర పన్నెండు అయింది. ఆ టైంకి ఎమర్జెన్సీ వార్డుకు తీసుకొని పోయినాం. నా భార్య చాలా వీక్గా ఉండే, అప్పటికే వీక్గా ఉండే ఎమర్జెన్సీ వార్డుకు తీసుకొని పోయినాము. ఆడికి పోయినాక వాళ్ళు మూడో నెంబర్ వార్డుకు పోండి అన్నాడు. ఆడ వెతుక్కుంటా మూడో నెంబర్ వార్డుకి వరకు పోయినాము. మూడో నెంబర్ వార్డుకు పోయిన తర్వాత అక్కడ కసువు నూకేటోళ్ళు బయట నిలబెట్టినారు మమ్మల్ని, లోపల పంపిలే. మేడం లోపల ఉంది, విజిటింగ్ టైం అయిపోయింది, మేడం కలిసి పోండి అంటున్నారు. ఎమర్జెన్సీలో ఉంది మా, ఇట్లా బాగాలేదు బాలింత అని చెప్తున్నా కూడా పట్టించుకోలే. నా కొడుకు చేతిలో ఉన్నాడు పిల్లోడు అంటే అంటే నా పట్టించుకోలే. మా మళ్ళా నా మా వాళ్ళు గట్టిగా తిడితే లోపల పంపించినారు. ఆడు పోయినాక మేడం పెద్ద మేడం రావాలా, సాయంత్రం అవుతుంది, నాలుగు అవుతుంది, ఐదు అవుతుంది, మీరు కూర్చోండి అంటే అది ఆ పాప కూర్చునే పొజిషన్లో లేదు సార్, కూర్చునే పొజిషన్లో లేదు, వాంతి చేసుకుంటుంది, నీరసం అయిపోయింది. మేము భయపడిపోయినాం మా పాపని చూసి. పిల్లోడు చిన్న పిల్లోడు చేతిలో పట్టుకున్నాము. ఇంకా కాదులే అని చెప్పి బయట ఎవరు దీన్ని తీసుకొని పోండి వైఎస్ఆర్ కంటే వెళ్ళిపోయినాం సార్ తీసుకొని. వైద్యుల నిర్లక్ష్యం వల్ల నా భార్య ఇంకా కోల్పోయినాం సార్ మేము. వైఎస్ఆర్లో రెండు రోజులు ఉన్నాం సార్. ఆడ సీరియస్ అయిపోయింది. మళ్ళీ అక్కడి నుంచి మనం సవేరాకు పోయినాము. ఇంకా అక్కడ ఇంకా ఫుల్ ఇది అయిపోయి అక్కడ చనిపోయింది సార్ నా భార్య.
అంటే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ చేసుకోకపోవడంతోనే మీరు అక్కడికి వెళ్ళారు అంతే.
చేసుకోలేదు సార్, చేసుకోలేదు సార్. మేడం మేడం లేదు, సాయంత్రం రాపోండి మధ్యాహ్నం రాపోండి అంటున్నారు సార్.
అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో నిర్లక్ష్యం చేసినందుకు
నా భార్య వాంతులు చేసుకుంటుంది, పడిపోయింది సార్ నా భార్య. చూడండి పడిపోతుంది అన్నా కూడా పట్టించుకోలేదు సార్. నా నా కొడుకు చూడండి సార్, ఈ రెండు నెలల పిల్లోడు సార్.
ఈ రెండు నెలల పాపకి ఎవరు బాధ్యులు ఇప్పుడు చూడండి.
ఎవరు సార్ ఈ పిల్లోనికి బాధ్యత వహించేది? నా ఈ వైద్యులు చేసిన నిర్లక్ష్యం వల్ల నా ప్రాణం పోయింది సార్, నా భార్య భార్య పోయింది సార్. మేమిద్దరం అనాథలు అయిపోయినాం సార్. నా కొడుకు అనాథ అయిపోయినాడు సార్. తల్లి లేని తల్లి ప్రేమ కోల్పోయినాడు సార్ నా కొడుకు.
కేవలం ఇది ప్రభుత్వ నిర్లక్ష్యమే ఇది హాస్పిటల్.
ఎవరు సార్ తల్లి ప్రేమను తీర్చేది?
డాక్టర్ల డాక్టర్ల నిర్లక్ష్యం వల్లే ఈ ఇట్లా జరిగింది. ఇంకా అమాయక ప్రజలకి.
గత ఒకటిన్నర సంవత్సరం క్రితం వివాహమైంది. వివాహమైన తర్వాత రెండు నెలల రెండు నెలల్లో రెండు నెలల క్రితము ఆమె డెలివరీ అయ్యి ఒక చంటి బాబు, రెండు నెలల బాబు ఉన్నాడు. ఆ అమ్మాయికి నాలుగు రోజులు ఒక ఐదు రోజుల క్రితం జ్వరం వస్తే పామిడికి పోయారు. పామిడిలో కాదని చెప్పేసి గవర్నమెంట్ హాస్పిటల్ రెఫర్ చేశారు. గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా సరైన వైద్యం అందక వాళ్ళు సరిగ్గా స్పందించకపోతే ప్రైవేట్ హాస్పిటల్ పోయారు. వాళ్ళు కూలీ నాలి పని చేసుకునే వాళ్ళు. ఆ కూలీ నాలి పని చేసుకునే వాళ్ళు వైఎస్ఆర్ హాస్పిటల్ పోయారు. అక్కడ వచ్చేసి ఒకటి ఒక ఒక రోజు రెండు రోజులు ఆడున్నారు. అక్కడ కానీ మాకు ట్రీట్మెంట్ కాదు అని చెప్పేసి సవేరా హాస్పిటల్ కొన్ని లక్షలు అర్జించి అప్పులు చేసి కూలీనాలి పని చేసుకునే వాళ్ళు లక్షలు వచ్చేసి మృత్యువాతను తీసుకొని వచ్చేసి మృత్యుని ఇంటికి తీసుకొని వచ్చారు. ఇప్పటికైనా ఈ అధికారులు, ఈ కూటమి ప్రభుత్వం ఒకటి ఆలోచించాలి. ఎందుకోసం అంటే అయినా ఈ డెంగ్యూ జ్వరం బారి పడింది, ఎవరి వలన బారి పడింది అంటే ఆమె వచ్చేసి అదే పనిగా తెచ్చుకున్నది కాదు, ప్రమాదవశాత్తు జరిగిన విషయం. ఇప్పటికైనా స్థానికంగా ఎమ్మెల్యే గారు కానీ లేకపోతే కూటమి ప్రభుత్వంలో వాళ్ళు కానీ ఆ ప్రభుత్వం ఆ చంటి బాబుని ఆదుకోవాలని.
ఈ సూపరింటెండెంట్లు అందామా, డిఎంహెచ్ వాళ్ళు అందామా, ఎవరిని అందాము? ఇది ముమ్మాటికి ఇది వైద్యము వికటించి మొత్తం సమాజము ఆమెను చంపింది, మొత్తం సమాజము ఆమెను చంపింది. ఈ రోజు చిన్న పిల్ల బాబు, ఓ రెండు నెలల బాబుకి తల్లిని లేకుండా చేసినది అంటే సమాజమే అంటున్నారు. ఎందుకంటే ఈ పాలక వర్గాలు సరైన వైద్యము అందేలా ప్రభుత్వాలకు అందజేస్తే ప్రభుత్వాలకి ప్రజలకి వారధిగా ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు జిల్లా కలెక్టర్ గారు సరైన వైద్యాన్ని అందించేటట్ల పలుమార్లు మేము ఇచ్చాం. భారతీయ భీమసేన కమిటీ తరఫున ఇదే పామిడి చుట్టుపక్కల గ్రామాలన్నీ దాదాపు మాకు ఇది ఒక కేంద్రంలా ఉంది పామిడి హాస్పిటల్. ఈ హాస్పిటల్లో అన్ని వైద్యాలకు సంబంధించిన డాక్టర్లను నియమించండి, యాభై పడకల గదులు నిర్మించండి అని చెప్పి పలుమార్లు మా లెటర్ ప్యాడ్ పైన మేము స్వయాన పామిడికి విజిట్ వచ్చినప్పుడు కూడా మేము స్వయాన కలెక్టర్ గారికి అర్జీలు ఇవ్వడం జరుగు జరిగింది గతంలో. ఇదే సుమన్ టీవీ సాక్షిగా, ఇదే త్రీ నైన్ టీవీ సాక్షిగా మేము ఇవ్వడం జరిగింది. కానీ ఆ వాళ్ళు ఆ రోజు అధికారులు ఉన్నతంగా ఇప్పుడు పెద్ద పెద్ద హాస్పిటల్ గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వంలో నిర్మించారు హాస్పిటల్. వారు ఏం తిప్పలు పడినారు, ఎక్కడ అప్పులు చేశారో తెలియదు. కానీ ప్రజలమే మేము కడుతున్నది అప్పులు కూడా. అప్పుడు జరిగినప్పుడు ఆ వైద్య హాస్పిటల్ కట్టి ఏం చేస్తావు? పెద్ద పెద్ద గుళ్ళు కట్టి దేవుణ్ణి నిర్మించాడు, పూజారులు అయిపోతే దేవునికి బాధలు ఎవరు చెప్పుకోగలరు? పూజారితో ద్వారా చెప్పాల్సింది. అలా డాక్టరు లేని హాస్పిటల్ ఉంటే ఎంత, పోతే ఎంత. అలాంటి డాక్టర్ లేని హాస్పిటల్ నిర్మించి అంత పెద్ద పెద్ద కోట్ల రూపాయలు మా ప్రజాధనం అంత వృధా చేస్తూ మళ్ళీ ఆఖరికి మా ప్రజల ప్రాణాలే తీస్తున్నారు. ఇది ఎవరు ఎవరు రెస్పాన్సిబిలిటీ, ఎవరు దీనికి బాధ్యతలు? సార్ ప్రభుత్వం మారింది, కూటమి ప్రభుత్వం వచ్చింది. మరి కూటమి ప్రభుత్వం అన్నా ఈ వైద్య విద్య అనేది అరికట్టి వైద్య నిరుపేదల వర్గాలకి ఏం కావాలా? ఒక పూట అన్నం కావాలా, తర్వాత వైద్యం కావాలా, తర్వాత చదువు కావాలా. అంటే అన్నము ఆకలి తీరిన తర్వాత వైద్యం, ఆరోగ్యం బాగుంటే మూడోది వైద్యం, విద్య, సారీ విద్య కావాలా. మరి ఫస్ట్ది ఆకలి తీర్చలేక వైద్యం అందించలేక మరి ఈ పాలక వర్గాలు మంచి ప్రభుత్వాలు అంటున్నాము, మేము కూటమి ప్రభుత్వము గొప్పగా చేస్తున్నాం అంటున్నాము.
అందరికీ జై భీమ్. ఈరోజు గార్లదిన్నె మండలం కల్లూరు గ్రామంలో ఒక చంద చాందని అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. ఎందుకంటే పామిడి మండలంలో గవర్నమెంట్ హాస్పిటల్కి పోవడం జరిగింది. ఆడ డాక్టర్లు ఏమని చెప్పారంటే, ఇక్కడ వైద్యము మేము అందించలేము, ఎందుకంటే ఇది డెంగ్యూ జ్వరం అని చెప్పి తెలుసుకున్నారు. తెలుసుకున్న తర్వాత జిల్లాలో ఉండే గవర్నమెంట్ హాస్పిటల్కి తరలిచ్చేటట్ల రెఫర్ చేశారు. రెఫర్ చేసిన తక్షణమే వీళ్ళు పెద్ద హాస్పిటల్కి పోయారు. పోయిన తర్వాత ఎమర్జెన్సీ వార్డుకు కూడా పోవడం జరిగింది. ఎమర్జెన్సీ వార్డుకు పోవడం జరిగింది. దానివల్ల ఆ మూడో వార్డుకు పోండి అని చెప్పి ఆడుండే డాక్టర్లు కూడా చెప్పడం జరిగింది. ఆ ఆమెకి చాలా ఇబ్బంది, వాంతులైతూ మనిషికి నీరసంగా చాలా ఇబ్బంది పడుతూ ఒక బాబును పట్టుకొని ఆమె భర్త చాలా ఇబ్బందులు పడి మళ్ళా ఆడ స్వేచ్ఛ అంటే నాకు ఈడ వైద్యము నా భార్యకు అందించలేదని చెప్పి ఆయన మళ్ళీ వైఎస్ఆర్ పా హాస్పిటల్కి పోవడం జరిగింది. ఎందుకంటే ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా వైద్యము సరైన వైద్యము అందించలేదని చెప్పి ఆయన చాలా కోల్పోయి చాలా బాధపడి మళ్ళీ వైఎస్ఆర్ హాస్పిటల్కి పోవడం జరిగింది. ఆడ కూడా నా భార్య కూడా చాలా ఇబ్బంది కూడా చాలా ఇది ఉందని చెప్పి సవేరా హాస్పిటల్కి కూడా పోవడం జరిగింది. ఆటికి పోయినప్పుడు కూడా మూడు దాదాపు వారం రోజులు పామిడి మళ్ళా ఈడ గవర్నమెంట్ హాస్పిటల్ అనంతపూర్లో అనంతపూర్లో గవర్నమెంట్ హాస్పిటల్, మళ్ళీ తర్వాత వైఎస్ఆర్ హాస్పిటల్, మళ్ళీ సవేరా హాస్పిటల్, అంటే ఒక వారం రోజు మేడంకి ఫోన్ చేయడం జరిగింది. జిఎస్ఎస్ సారికి కూడా అతనికి కూడా ఫోన్ చేసి జరగడం జరిగింది. ఫోన్ చేస్తున్నా కానీ వాళ్ళు వీళ్ళ మీద వీళ్ళ వాళ్ళ మీద చెప్పుకోవడం మాత్రమే కాలం గడిపేసేటట్ల ఇదైంది. ఆ మేడం ఆమె చాందిని అమ్మాయి కూడా మరణించారు. అంటే వీళ్ళు కాలము గడిపేటట్ల వీళ్ళు అధికారులు పట్టించుకోకుండా నిర్లక్ష్యం వల్లే ఆమె కూడా చనిపోయింది.
అన్యాయంగా ప్రాణం కాదు, ఒక తల్లి పిల్లోడు సుఖంగా బయటకు వస్తాండ్రి. ఇంకా అమాయక ప్రజలకి ఎంతమంది అన్యాయం చేసి పట్టం పెట్టుకుంటారు ఈ డాక్టర్లు? ఎందుకు చదువు చదువు ఎన్ని లక్షలు ఇచ్చి ఎన్ని డొనేషన్లు తెచ్చుకుని ఉద్యోగాలు తెచ్చుకున్నారు. ప్రైవేట్ హాస్పిటల్ పెట్టుకుంటే మా హాస్పిటల్ ఆడుంది ఆటికి పో అని చెప్పి బినామీలతో ఆటికి పో, మా సాయంత్రం రా, రాత్రి పదికైనా వస్తా, అపాయింట్మెంట్ ఇస్తాను అంటారు. ఎక్కడ గవర్నమెంట్ ఇది? ఏ గవర్నమెంట్ ఓట్లకైతే వస్తుంది. ఏ డాక్టర్లు ఏమన్నా సపరేట్గా పుట్టింటారా? వాళ్ళకి పిల్లలు లేరా, పెళ్ళాలు లేరా, కుటుంబాలు లేరా? రోజంతన్నా కానీ అన్యాయం లేకుండా మానవత్వంగా చూడండి అయ్యా. అడగ తిన్నవాడు వచ్చినా కానీ ట్రీట్మెంట్ చేయాల, సౌకర్యం వచ్చినా ట్రీట్మెంట్ చేయాల. ఇంకా ఏమి చేతగానోడు ఏమి అడుగుతాడు? ఎవరిని అడగల్లా పోయి? సీఎంని అడగల్లా లేకపోతే పిఎంని అడగల్లా? కలెక్టర్ చెప్తే అవి మా డివిజన్ ఇది కాదు, మా హెడ్ హేరే కాదు, ఎవరిని పోయి అడగల్లా? ఒక కాంపౌండర్ ఈ యొక్క సీఎం మాది చెప్తాడు, ఏ మాకు తెలుదు పో, ఎవరు చెప్పుకుంటే చెప్పుకోపోతే ఎవరిని పోయి అడగల్లా మేము? ఏ ఎవరిని పోయి అడగల్లా? ఒక కలెక్టరు నిర్లక్ష్యము, డాక్టర్లు నిర్లక్ష్యము, ప్రతి ఒక్కరు నిర్లక్ష్యం ఉంటే ఎవరిని పోయి అడగల చెప్పండి.